ఇంకా పెద్దలు సార్ మీరు ఎవరు
ఏంటి సార్ ఏంటి?
సార్ మా చిరుకనక పి
అలాగే అలాగే సార్, మాది
ఒకరు దండ వేయండి.
ఉండు ఉండు ఉండు.
వాయిస్ వస్తూ ఉంటుంది వీడియోలో.
ఎక్కడ?
మన ఆంధ్రవాడు గిద్దలూరు దగ్గర మోక్షగుండం అని ఊరుంది. ఆ ఊర్లో ఇప్పుడు ప్రకాశం జిల్లా ఉంటుందేమో. సో అక్కడ జన్మించినాడు. కానీ అంచెలంచెలుగా ఎదిగి కర్ణాటకలో శాశ్వతంగా అక్కడే నివాసం ఉండి వాళ్ళ విధాన సౌధం కూడా ఆయనే రూపకల్పన చేసినారు. జయచామరాజ ఒక నాగ ఆడ ప్రాజెక్ట్ ఒకటి ఉన్నది, కృష్ణరాజసాగర్, దాని రూపకల్పన కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. కాబట్టి అంతటి ప్రఖ్యాతమైన వ్యక్తి, భారతదేశం గుర్తింపదగినటువంటి ఇంజనీరు, భారతరత్న సర్ అని కూడా బ్రిటిష్ వాళ్ళు బిరుదిచ్చినారు. అంతటి గొప్ప వ్యక్తి దినాన్ని మన ఇంజనీర్స్ దినంగా గవర్నమెంట్ ప్రకటించింది. ప్రథమంగా మన పెన్షనర్స్లో ఇంజనీర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఇంజనీర్స్ డే సెలబ్రేట్ చేస్తామని నేను.
ఏ కార్యక్రమం ఈ ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయకుండా మన మూసీ నదిలో వరదలు వస్తుంటే ఆ మూసీ నదికి వరదలకు ఆయన వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలో పనిచేస్తుంటే కర్ణాటక రాష్ట్రం అని మన తెలుగు రాష్ట్రానికి పిలిపించి మూసీ నది వరదలు లేకుండా మూసీ నదికి బ్రిడ్జి కట్టి ఈ రోజు వరకు హైదరాబాద్ను కాపాడగలిగిన వ్యక్తి వచ్చేసి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారని పెద్దలు చెప్తుంటే విన్నాను. అది.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా బద్వేలు పట్టణంలో ఆయన జయంతి కార్యక్రమాలు, పెన్షన్ కార్యక్రమాలు జరుపుకోవడం నిజంగా మనందరికీ చాలా గర్వకారణం. ఎందుకంటే ఇటువంటి మహనీయులను మనం అప్పుడప్పుడు గుర్తు చేసుకోవడం మన సాంప్రదాయం. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా అంటే మన ఎక్కడన్నా మన తెలుగు కానీ మన తెలుగుగంగా కాలనీలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య పెద్ద విగ్రహం పెట్టాడు. ఎందుకంటే ఆయన ప్రాజెక్టు రూపశిల్పి. ఆయన పేరుతోనే పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి, పెద్ద పెద్ద డ్యాములు కూడా కట్టించిన కట్టించడానికి ఆయన ప్లాన్ వేస్తే నిజంగా అటువంటి మహా రూపకల్ప కాబట్టి ఆయనను మనము భారతదేశంలో ఈరోజు డే ఇంజనీర్స్ డే జరుపుకోవడం చాలా మనకు గర్వకారణం ఉంది. కాబట్టి.
పల్లెకు నాగరికత రావాలంటే ఇంజనీర్సే ముఖ్యం. ఇప్పుడు చూడండి, మనం కట్టుకున్న ఈ బిల్డింగే ఉంది ఇక్కడ ఎగ్జాంపుల్. ఇంతకుముందు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లా చేశారు, దీన్ని ఈ విధంగా డిజైన్ చేయడానికి మన ఇంజనీర్ కదా కారకుడు, ఇంజనీరే కారకుడు. కానీ కార్మికులు దాన్ని కడతారు. ఇంజనీర్ ఇచ్చి ఏ డిజైన్ ఇస్తాడో ఆ డిజైన్ అమ్మకే కడతారు. ఈ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కూడా కర్ణాటకలో ఒక ప్రాజెక్ట్ అని ఇప్పుడే మన వాళ్ళందరూ చెప్పారు. అది ఇంతకుముందు అక్కడంతా వేస్ట్ ల్యాండ్ అంటే ఎందుకు పనికి రాకుండా ఉన్నటువంటి ల్యాండ్లో ఆయన ఆ ప్రాజెక్టును రూపకల్పన చేస్తే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. ఏ ఇంజనీర్స్ అనే వాళ్ళు ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం ఊరికి రోడ్డు వేయాలా, పోయి మనం వేయలేం కదా, దానికి ఫస్ట్ ఇంజనీర్ కారకుడు. ఇంజనీర్ పోయిన పాటనే ఆ సైట్ ఎట్లా పోతా ఉంది, అది పల్లెల్లో పోతా ఉందా లేదా, ఎంతమందికి అది బెనిఫిట్ అవుతా ఉంది, ఎన్ని దానిపైన డామ్ సిడి వర్క్స్ కట్టుకోవాలా అని ఒక అండర్స్టాండింగ్ చేసి ఎస్టిమేట్ చేసి ఇచ్చిన తర్వాతనే గవర్నమెంట్ దాన్ని శాంక్షన్ చేసేదానికి.